అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. 2024 ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా తుడిచిపెట్టుకుపోయింది, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేయగలుగుతుంది అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే 2024 ఎలక్షన్ సంబంధించి మనం కొంతమంది వ్యక్తుల గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ అంటే జనరల్గా ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. ఇందులో పెద్దగా చెప్పుకోదగ్గ విషయం ఏం లేదు. అంత మాత్రాన ఇక్కడ పెద్దగా కక్షలు, ప్రతీకారాలు వీటన్నింటినీ పక్కన పెట్టేస్తే జనరల్గా అయితే కొంతమంది నచ్చుతారు, కొంతమంది నచ్చరు ఎలక్షన్ టైంలో. కానీ అంత మాత్రాన వాళ్ళని జీవితాంతం ఎవరు గుర్తుంచుకోరు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ టాపిక్ అందరూ మర్చిపోయి ముందుకు వెళ్ళిపోతారు. కానీ కొంతమంది వాళ్ళ ప్రజలకి వాళ్ళ మీద ఉన్న విశ్వాసం పోయే పనులు కొన్ని చేస్తారు. మరలా ఆ విశ్వాసం కూడగట్టుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా కోల్పోయిన కొంతమంది గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొదటగా వైఎస్ జగన్ గారి మంత్రులు. వీళ్ళంతా ప్రజల విశ్వసనీయత కంప్లీట్గా కోల్పోయారు. కారణం ఏదైనా కావచ్చు, జగన్ గారు కావచ్చు, లేదా వీళ్ళ నోటి దూల కావచ్చు, లేదా వీళ్ళు అలా మాట్లాడితేనే జగన్ గారు ఆనందపడతారని కావచ్చు. మొత్తం మీద వాళ్ళ భాష ద్వారా కానీ, వాళ్ళు చేసే పనుల ద్వారా కానీ, అలాగే వాళ్ళ ఉన్న పోర్ట్ఫోలియో మీద, అంటే వాళ్ళ మినిస్ట్రీ మీద వాళ్ళకి పట్టు లేకుండా బేలగా వాళ్ళు ఎంతసేపు వేరే వాళ్ళని వాళ్ళ పర్సనల్ విషయాల్లో విమర్శించడంలో, ఇలాంటి విషయాల్లో కంప్లీట్గా వాళ్ళు ప్రజల తాలూకా నమ్మకాన్ని కోల్పోయారు. రేపొద్దున్న మళ్ళీ వాళ్ళు టీవీ ముందు కనిపిస్తే సగం మంది చూడనే చూడరు, ఒక సగం మంది టీవీ కోసం చూసినా వీడు వచ్చాడులే చెప్పాడు, ఏమొచ్చింది చెప్పిందిలే అనే పరిస్థితి తెచ్చుకున్నారు. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే వీళ్ళెంతో కష్టపడితే ఆ స్టేజ్కి వచ్చారు. కొంచెం భాష కానీ లేదా ఒక రకమైన హుందాతనం కానీ నేర్చుకుని ఉంటే ఈరోజు వీళ్ళకి పరిస్థితి వచ్చేది కాదు. చూద్దాం, రాబోయే రోజుల్లో నేను తప్పు కావచ్చు, వీళ్ళు మళ్ళీ ప్రజల విశ్వసనీయత సంపాదించవచ్చు, చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే వీళ్ళు ఖచ్చితంగా కోల్పోయారు. వీళ్ళు మొదటి వాళ్ళు. రెండోది allu arjun. allu arjun నచ్చని వాళ్ళు పెద్దగా ఎవరు ఉండరు. మన అందరికీ తెలిసిన మన పుష్ప ఆల్ ఓవర్ ఇండియాలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడెక్కడ విపరీతమైన అభిమానులు ఉన్న వ్యక్తి. అయితే మనం చేసే పనులు ఒక్కసారి ఒక 5 నిమిషాలు ఆలోచించుకొని చేస్తే మంచిది. ఆయన అందరికీ తెలుసు, వాళ్ళ ఇంటి నుండి వాళ్ళ కుటుంబం నుంచే పోరాడుతున్న ఒక వ్యక్తి వైఎస్ జగన్ గారు దిగిపోవాలి అని పోరాడుతున్న కుటుంబంలో వ్యక్తులు ఉన్న టైంలో తనకెవరైనా ఒక బాల్య స్నేహితుడు ఎవరైనా ఉన్నారు, తను తప్పనిసరి తన కోసం వెళ్ళాడంటే అదేం లేదు. ఆయన సపోర్ట్ చేసిన వ్యక్తి కర్నూలులో ఆయన భార్య క్లాస్మేట్ భర్త, అంటే భార్య ద్వారా కొన్నాళ్ళ క్రితం పరిచయమైన వ్యక్తి. దానికోసం ఆయన అక్కడికి వెళ్ళి ఆ సపోర్ట్ చేయడం అన్నది నాకు తెలిసి ఎవరికి నచ్చలేదు. ఎందుకంటే దీనికి రకరకాల కారణాలు రకరకాలుగా చాలామంది చెప్తారు. స్నేహితుల కోసం మాత్రం వెళ్ళరా, అందులో తప్పే ఉంది, అలా ఇదని. జరుగుతున్నది రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. జరుగుతుంది మామూలు ఎలక్షన్ కాదు. ఎలాగైనా అధికార పార్టీని దించేయాలని ప్రజలు నిర్ణయించుకొని కష్టపడుతున్న టైంలో allu arjun లాంటి పాపులారిటీ ఉన్న హీరో ఆ పని చేయడం ఖచ్చితంగా చాలామందికి నచ్చలేదు. రెండో విషయం, తన కుటుంబం నుంచి ఒక వ్యక్తి పోరాడుతున్నప్పుడు తను స్నేహానికి ఏదో చాలా వాల్యూ ఇచ్చిన గొప్ప వ్యక్తిని అని బిల్డప్లు ఇచ్చి ఆడికి వెళ్ళడం నాకు తెలిసి ఎవ్వరికీ నచ్చలేదు. బహుశా ఆయన భార్యకి ఆయనకి చెప్తే వాళ్ళ నాన్నగారిని అడిగినా ఆయన అదే మాట చెప్తారని నా ఉద్దేశం. ఓవరాల్గా ఆయన ఒక రకమైన మెగా ఫ్యామిలీ, మెగా అభిమానుల కోపానికి గురయ్యారు అని చాలామందికి అనిపిస్తుంది. చూద్దాం రాబోయే రోజుల్లో తన సినిమాలకు వచ్చే రెస్పాన్స్ అయినా కావచ్చు, లేదా తన సినిమాలు సరిగ్గా ఆడకపోతే ఆనందపడే జనాలైనా కావచ్చు, మొత్తం మీద ఒక రకంగా విశ్వాసాన్ని కోల్పోయారు. దాన్ని మళ్ళీ సంపాదించడానికి ఆయన సినిమా అయినా బాగా హిట్ అయి ఉండాలి, లేదా ఆయన కష్టపడి దాన్ని మళ్ళీ సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. ఇది రెండో వ్యక్తి. ఆ తర్వాత వేణుస్వామి గారు. వేణుస్వామి గారు జాతకాలు చెప్పేటప్పుడు ఇలా జరగచ్చు అని చెప్తే చాలా వరకు బాగుండేది. ఇదే జరుగుతుంది అని చెప్పి అది జరగడానికి మినిమం అవకాశం లేకపోతే ఆయన జాతకం అన్న ఒక గొప్ప పద్ధతిని తప్పు చేసి లేదా తక్కువ చేసి జనాలకు చూపించడం జరుగుతుంది. దీంతో జాతకాల మీద విశ్వాసమే పోవచ్చు, లేదా జాతకం చెప్పే వాళ్ళ మీద విశ్వాసం కూడా పోవచ్చు. అది తప్పు, అదొక శాస్త్రం. అది మీకు తెలియకపోతే తెలియదు అని, తెలిస్తే తెలుసు అని చెప్పాలి తప్పితే ఇలా చేయడం వల్ల ప్రజలకి జాతకం మీద ఉన్న ఒక మంచి అభిప్రాయాన్ని పోగొట్టేశారు. ఆ తర్వాత వ్యక్తి ఆరా మస్తాన్ గారు. ఆరా మస్తాన్ గారు అంటే ఒక క్రెడిబిలిటీ ఉండేది ఇప్పటి వరకు. అది ఆయన ఎలక్షన్ ముందు ఒక ఎగ్జిట్ పోల్ నిర్వహించి, అది కూడా ఎగ్జిట్ పోల్ చూసిన వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది ఆయన సరిగ్గా చేయలేదు, ఆయన ఎవరో దించారు, ఎందుకో దించారు ఆ టైంలో ఎలక్షన్ ప్రిడిక్షన్ చెప్పడానికి. ఆయన చెప్పేవి ఎంత చిత్రంగా ఉన్నాయంటే మినిస్టర్లు అందరూ ఓడిపోతారు కానీ అధికార పార్టీ గెలుస్తుంది. ఎలా సార్? ఏమనుకుంటున్నారు?
ఏమాత్రం అర్థం పర్థం లేకుండా మీకున్న క్రెడిబిలిటీ మొత్తం పోగొట్టుకున్నారు. రేపొద్దున మీరు వచ్చి ఏ విషయం చెప్పినా వినడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రెడీగానే లేరు. ఇది తర్వాత వ్యక్తి కంప్లీట్గా నాశనం చేసుకున్న నమ్మకాన్ని తీసుకున్న వ్యక్తి ఆరా మస్తాన్ గారు. ఇలా నాకు తెలిసి చాలామంది ఇలాంటి చిన్న చిన్న తప్పుల వల్ల, అంటే వాళ్ళకి, అంటే వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అన్నది పెద్ద విషయం కాకపోవచ్చు. ఇప్పుడు మీరు తీసుకుంటే యూట్యూబ్లో చాలామంది ప్రొఫెసర్లు, మేధావులు వస్తారు. వాళ్ళ పేర్లు చెప్పడం నాకంత ఇష్టం లేదు, కానీ అందరికీ తెలుసు యూట్యూబ్లో మేధావులుగా వచ్చి ప్రొఫెసర్లు కానీ వీళ్ళంతా. వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి బహుశా ఒక పార్టీ రావడం ఇష్టం లేకపోయి ఉండొచ్చు, ఇంకో పార్టీ వస్తే బాగుండు అనుకోవచ్చు. అంత మాత్రాన మీరు బయాస్డ్గా క్లియర్గా కనిపించేస్తున్నారు. అంటే మీరు ఫ్లడ్ లైట్లు వేసిన వెలుతురులో దాగుడు మొదలాడడం మానేయాలి. ఎయిదర్ మీరు డైరెక్ట్గా పార్టీ జెండా పట్టుకొని నేను ఈ పార్టీ అని అంటే ఓకే, ఒక రకంగా చూస్తారు. అలా కాదు నేను మేధావిని కానీ ఇదే కరెక్ట్ అంటే మీకు చిన్న పిల్లలు కూడా రేపొద్దున అసహించుకునే పరిస్థితి. అంటే యువత వీళ్ళంతా కూడా మీ తెలివితేటల గురించి మర్చిపోయి మీరు చేసే చెత్త చూడలేక అనవసరంగా బాధపడే పరిస్థితి. మీకు రాబోయే రోజుల్లో మీ వీడియోలు ఎవడు చూస్తాడు, ఆ చూసే పిచ్చోళ్ళు ఎవరు అన్నది కాలం నిర్ణయిస్తుంది. ఇది ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకునేది. మీకు నా అభిప్రాయం నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.